పూర్తిగా మొత్తం సెట్ చేసుకోవాలి కదా, ఆ గాలి అవన్నీ చూ కరెక్ట్ ఉన్నాయా లేదా చూసుకోవాలని బండి ఇక్కడ ఆపి చెక్ చేపిస్తున్నా. ఎందుకంటే మళ్ళా రోడ్డు పైన పోయిన తర్వాత ఇబ్బంది పడొద్దని మొత్తం ఫుల్ గ్రీసింగ్, పదహారు పదహారు టైర్లు, గాలి చెకింగ్ మొత్తం క్లియర్ చేసుకొని పోవాలి. కాబట్టి ఇక్కడికి వచ్చి పంచర్ దుకాణం ఆలేరు ఆలేరు దగ్గర. ఇది. మన దిక్కులు అయితే గారు, మన దిక్కులు ఈ మధ్యలో పన్ను చక్కగా శాతం అయితే లేవు. మన దిక్కులు కాదు, వీళ్ళంతా మొత్తం యూపీ, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ అక్కడోళ్ళే. ఇది హైవే, హైవేకి దగ్గర ఇక్కడ ఈ ప్లేస్లో వాళ్ళు వచ్చి పెట్టుకురంటే మామూలు ముచ్చట కాదు. మనోళ్ళకేమో శాత కాదు. ఓ నేను చెప్పలే చేయలే, ఫిల్టర్ ఇప్పుకొని పోతున్నారు. అవి అట్లుంటుంది వీళ్ళ పని. మనోళ్ళకేమో చెప్తే కూడా శాత కాదు, అట్లుంటుంది మనతో. మా ఛానల్ కనుక కొత్త వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా యూట్యూబ్ మా ఫేస్బుక్ ఛానల్ని కూడా ఫాలో కండి. ఆలేరు దగ్గర ఆపుకొని ఫుల్ గ్రీజ్ చేపిస్తున్నాం బండికి. గ్రీసు, గాలి చెకింగ్. ఇక్కడ ఈ అన్న గాలి చెకింగ్ చేస్తుండు. సౌండ్ ఎట్లా వస్తుంది, పస్స పస్స మొత్తం బయటికి వెళ్తుంది. అలాగేంది గ్రీస్ అంతా.
इधर भी काम खाए ना मामा, उसको नल्ली बोले थोड़ा बराबर बैठाने के लिए।
अब ऐसे है ना,
अभी परेशानी हो रहा थोड़ा चेक करने में, नल्ली बराबर है ना तो फटाफट हो जाता।
आओ फटाफट हो जाता, नल्ली अच्छा रहना। आओ మన తమ్ముడు బాగానే కష్టపడి బాగానే కొడుతున్నాడు గ్రీస్. ఇంత అందుకెళ్ళి వెళ్ళేదాకా వదిలిపెడతలేడు దాన్ని. नहीं निकले ना उस अंदर से,
वो इधर से निकल, अंदर से नहीं, ये निकालना नहीं इधर से।
इधर हाँ हाँ अंदर से नहीं निकालते ये।
नहीं, उधर से और रनिंग से ऐसा ऐसा होता है, रनिंग ऐसा।
एक बार एक बार दबा कर देखो,
ये जी
एक बार देखो अंदर से आ रहे। प्रॉब्लम हुआ ना।
कपड़ा में नहीं है, ऐसा ही आता, इधर ही से आता।
ओ आया आया अंदर से आया।
इधर।
ఇది ఇప్పుకొచ్చి మొత్తం క్లీన్ చేస్తుంది దాన్ని. దుమ్ము అంతా ఏమంతా లేదులే, వేరే దానికైతే బాగుంటుంది దుమ్ము, దీనికి తక్కువే ఉంది. అవును.